సమ్మర్ వచ్చిందంటే విశాఖకు పర్యాటకుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే సుందరమైన సాగర తీరాలు ఇక్కడ ఎక్కువగా ఉండడంతో అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మనం bheemili beach దగ్గర ఉన్నాం. bheemili beach అందాలన్నీ ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను రండి.
మేము ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాము. ప్రజెంట్ అరబిందో ఫార్మసీలో పనిచేస్తున్నాము. ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా మనం భీమిలికి రావడం జరిగింది. ఫ్యామిలీ మెంబర్స్ ఫుల్గా ఎంజాయ్ చేసాము. భీమిలి ఫస్ట్ నుంచి మనకి ఉన్నదే కాబట్టి బాగా మంచిగా ఎంజాయ్ చేసాము. ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది ఇక్కడైతే. నెక్స్ట్ మా ఫ్రెండ్స్తో కూడా వచ్చేసి నెక్స్ట్ టైం కూడా మళ్ళీ వచ్చేసి ఎంజాయ్ చేస్తాం ఇక్కడికి. Okay, thank you.
నా పేరు హార్దిక్ చౌదరి. బీచ్కి.
ఏ beach?
Bheemili beach.
ఎవరెవరు వచ్చాము?
నేను, అమ్మ, డాడీ, అక్క, మగు.
ఎలా ఉంది beach? ఎలా ఉంది?
బాగుంది.